Hi friends, welcome to Laxmisrivlogs. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో ఈరోజు స్పెషల్ వచ్చేసి టమాటా
స్పెషల్ రెసిపీ వచ్చేసి టమాటా నిల్వ పచ్చడి అండి. వన్ మంత్ వరకు మనం ఎలా నిల్వ చేసుకోవాలి టమాటా పచ్చడి అనేది నేను చెప్తాను. ఈ నిల్వ పచ్చడి వచ్చేసి ఇడ్లీకి కానీ, దోశ కానీ, చపాతీ కానీ, అన్నానికి కానీ చాలా బాగుంటుందండి. ఎప్పుడైనా మనం తినాలి అన్నప్పుడు అప్పుడప్పుడు చేసుకోలేము కాబట్టి ఈ రకంగా నిలవగా ఉండేలాగా చేసుకుంటే కనుక మనకి చాలా బాగా యూజ్ అవుతుంది. దీనికోసం నేను వచ్చేసి కొన్ని పండు టమాటాలు, కొన్ని దూరగా ఉన్న టమాటాలు ఒక కేజీ తీసుకున్నాను. దగ్గర దగ్గర పది పన్నెండు కాయల వరకు అండి. సో వాటి ఈ రకంగా పెద్ద ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత ఒక కడాయి హీట్ చేసి దాంట్లో వచ్చేసి టమాటా ముక్కలు వేసేయాలండి. వేసి కొంచెం మగ్గనివ్వాలి.
టమాటా ముక్కలు ఆయిల్
టమాటాలు వచ్చేసి మగ్గడం అంటే కనుక కొంచెం మెత్తపడతాయి కదా, ఆ స్టేజ్ వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఐదు పది నిమిషాలకు ఒకసారి చెక్ చేసుకుంటూ టమాటా ముక్కలు మగ్గబెట్టాలండి. సో టమాటా ముక్కలు వచ్చేసి మరీ మెత్తగా తీసుకోకూడదు, మరీ పచ్చి తీసుకోకూడదు. చూసారు కదా, ఈ రకంగా దూరగా ఉండేటట్టయితే బాగుంటుంది. సో దీన్ని ఒక ఫైవ్ మినిట్స్ ఆయిల్లో ఫ్రై చేసుకుంటే మూత పెట్టి తీసి మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చెక్ చేసుకోవాలి, లైక్ ఎంతవరకు మగ్గింది అనేది. ఎందుకంటే ఫిఫ్టీ పర్సెంట్ వరకు టమాటాలు మగ్గాలి. టమాటా అనేది మగ్గడం వల్ల ఏంటంటే లోపల ఉన్న వాటర్ అంతా బయటకు వస్తుంది. సో అలా వచ్చినప్పుడు ఏమవుతుందంటే ఆ వాటర్ కన్సిస్టెన్సీ అనేది కొంచెం తగ్గి టమాటా కొంచెం దగ్గరికి రావాలి. అలా వచ్చే వరకు దాన్ని తిప్పుకుంటూ ఉండాలండి. తర్వాత మనం వచ్చేసి పోపుకి ఏమేమి కావాలో రెడీ చేసేసుకోవాలి. నెక్స్ట్ కడాయి పైన మళ్ళీ మూత పెట్టేసి ఒకసారి ఒక ఐదు నిమిషాల తర్వాత మళ్ళీ చెక్ చేసుకోవాలి. సో చూసారు కదా, వాటర్ అంతా బయటకు వచ్చి ముక్క అనేది టమాటా ముక్క మగ్గడం స్టార్ట్ అయిపోయింది.
కేజీ టమాటా ముక్కలకు వచ్చేసి ఒక చిన్న నిమ్మకాయ ఎంత చింతపండు సరిపోతుంది.
ఈ రకంగా మగ్గిన తర్వాత దాంట్లో పైన కొంచెం చింతపండు వేసి టూ స్పూన్స్ ఉప్పు వేసుకున్నాను నేను వచ్చేసి.
పైన వచ్చేసి
తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్కి ఎక్కువ పసుపు వేసుకున్నానండి. తలగొట్టు ఒక స్పూన్ వేసుకోవాలి. ఒక ఫోర్ ఈక్వల్ స్పూన్గా ఫుల్ వెల్లుల్లిపాయ తీసుకొని దాన్ని పొట్టు వలిచేసి ఒక పది పన్నెండు రెబ్బలు ఇట్లా వేసుకోవాలి. సో నెక్స్ట్ వచ్చేసి కారం వచ్చేసి ఉప్పు ఎంత వేసుకున్నామో దానికి ఒక వన్ స్పూన్ ఎక్కువ. సో ఇది తేజ కారం కాదు కాదండి, నార్మల్ కారం. కారం లేని కారం, కారం తక్కువ కారం కాబట్టి నేను మూడు స్పూన్ల కారం వేసుకున్నాను. మీది ఘాటున్న కారం అయితే కనుక మీరు ఎంత కారం తింటారో దాన్ని బట్టి ఈక్వల్గా వేసుకోండి. స్పూన్ కారము ఉప్పు రెండు ఈక్వల్గా ఉండాలి. వేసిన తర్వాత మొత్తాన్ని ఈ రకంగా కలుపుకోవాలి. సో మనం వేసింది మొత్తం ఆ టమాటా ముక్కలకి పట్టి వాటర్ అంతా అబ్జర్వ్ అయిపోయి దగ్గరికి వచ్చే వరకు కలుపుతూ ఉండాలండి. సో మీడియం ఫ్లేమ్లోనే పెట్టి కలుపుకోవాలి, ఎందుకంటే పచ్చి వాసన పోవడం కోసం. హై ఫ్లేమ్లో పెడితే త్వరగా అయిపోతుంది కానీ బట్ పచ్చి వాసన ఉంటుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మొత్తం ఇలా తిప్పుతూ ఈ రకంగా ఒక ఫైవ్ మినిట్స్ వేయించుకోవాలి. దానివల్ల ఏంటంటే మనం వేసిన ఉప్పు, పసుపు, కారం అన్నీ ముక్కలకి పట్టి మంచి మగ్గుతుంది. పైన ఒక పది రెప్పలు వెల్లుల్లిపాయలు, మొక్క ఒక పాయ ఉంటే హాఫ్ పాయ వచ్చేసి ఇందాక వేసాము, హాఫ్ పాయ ఇప్పుడు పైన వేసేసి పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా స్మూతీ పేస్ట్ పెట్టుకోవాలి. సో మొత్తం వాటర్ ఏం పోయొద్దండి, కన్సిస్టెన్సీ ఇదే సరిపోతుంది. సో మొత్తం వేసేసుకొని మెత్తగా ఈ రకంగా స్మూత్ పేస్ట్ పట్టుకోవాలి. పట్టుకున్న తర్వాత మనం ఎంత కావాలో అంత మాత్రం తీసుకొని ఇప్పుడు ఫ్రెష్గా పోపు వేసుకోవచ్చు. మిగిలిన ఫ్రిడ్జ్లో పెట్టేసి, లేదంటే మొత్తం కలిపి ఒకేసారి పోపు వేసుకోవచ్చు. దీన్ని ఒక బౌల్లోకి తీసుకోవచ్చు, లేదంటే మిక్సీ జార్లోనే ఉంచుకోవచ్చు. నేను మిక్సీ జార్లోనే ఉంచేసి పోపు వేద్దాం అనుకున్నాను. ఒక లై పెట్టేసి దాంట్లో వచ్చేసి రెండు గరిటెల ఫుల్గా ఆయిల్ వేసుకున్నానండి. దాంట్లో వచ్చేసి వన్ అండ్ స్పూన్ ఆవాలు, టూ స్పూన్స్ వచ్చేసేమో మినప్పప్పు వేసుకున్నాను. మినపప్పు రుచికి చాలా బాగుంటుంది, నడుముకు కూడా చాలా మంచిది. అందుకే నేను టూ స్పూన్స్ మినపప్పు వేసుకున్నాను. తర్వాత కరివేపాకు కొంచెం, రెండు మిర్చి ఒక మూడు కరివేపాకు, ఒక రెండు మూడు వెల్లుల్లిపాయలు వచ్చేసి ఇట్లా నూనెలో వేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది, అందుకని వేసాం. తర్వాత వచ్చేసి ఇంగువ టేస్ట్ కోసం అండి కరివేపాకు, ఇంగువ ఇవి వేస్తేనే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. సో కరివేపాకు ఆల్రెడీ వేగేసి వేసేసాము, వేగుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఒక ఐదు నిమిషాలు వేగిన తర్వాత ఇంగువ వేయాలి. ఇంగువ మెయిన్ టేస్ట్ అండి. పిక్కిల్స్ అయి పోపు పెట్టాలన్నా పప్పు కానీ ఇలాంటి వాటికి ఇంగువ టేస్ట్ బాగుంటుంది. ఇంగువ మంచి కూడా పిల్లలకి త్వరగా కోల్డ్ కాఫ్ కూడా రాదు. సో దానివల్ల ఇంగువ మొత్తానికి పోపు ఫ్రై అయిపోయింది. ఒక పించ్ ఇంగువ వేసేసి కలిపేసుకున్న తర్వాత మొత్తం పచ్చడి ఈ కళాయిలో వేసుకొని ఒక కరెక్ట్గా ఒక five minutes below five minutes వరకు పచ్చడిని బాగా నెమ్మదిగా సిమ్లో పెట్టేసి ఈ రకంగా తిప్పుతూ ఉంటే పచ్చి ఎక్కడ ఉన్నా పోతుంది. సో మనం ఏదైతే పోపు వేసామో అదంతా పచ్చడికి పట్టి ఫ్లేవర్ చాలా బాగుంటుంది. సో అప్పటికప్పుడు అన్నం వండేసుకొని అన్నంలో కలిపైనా తినొచ్చు, లేదా ఒక రోజు మొత్తం కొంచెం ఆరిన తర్వాత అయినా నెక్స్ట్ డేకైనా తినొచ్చు. సో చూసారు కదా, టమాటో నిల్వ పచ్చడి వన్ మంత్ వరకు అయితే గ్యారంటీగా ఉంటుందండి. నెక్స్ట్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మీకు ఫ్రెష్గా ఉంటుంది, కలర్ చేంజ్ అవ్వదు. ఇప్పుడు ఎలా మనం రెడీ చేసామో అదే రకంగా ఉంటుంది. ఈ రెసిపీ మీరు తయారు చేసి ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. Bye bye.